ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ధనస్సు రాశి ఫలితాలు. ధనుర్మీనయోః గురువు, ధనుర్మీనాలకి గురువు అధిపతి. అయితే ఈ రాశి వాళ్ళకి ఏళ్ళనాడు సరైపోయింది, చాలా బాగుంది, మంచి సమయం, చాలా బాగుంది. కానీ ఇప్పుడు మాత్రం కొద్దిగా తేడా చూస్తుంది. ఎందుకంటే బుధుడు రవి బాగున్నారు, బుధాదిత్య యోగం, వ్యాపారం బాగుంటుంది. తర్వాత శుక్రుడు బాగున్నాడు, శుక్రుడు వల్ల కూడా బాగానే ఉంటుంది. వ్యాపారస్తులకి మాత్రం పూర్తిగా బాగుంది. చదువుకునే పిల్లలకి, విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళకి ఏం బాగాలేదు చెప్పాలంటే ఈ రాశి వాళ్ళు వ్యాపారం బాగా సాగాలన్నా, నష్టం లేకుండా ఉండాలంటే అంటే మీ జాతకం చూపించుకోవడం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడూ కూడా వ్యాస మహర్షి భాగవతం రాశారు. ఆ భాగవతాన్ని తెలుగులోకి తెలుగులోకి పోతన గారు రాశారు. ఇవాళ మనం చదువుకున్న మన పిల్లలంతా ఏం చదువుతున్నారంటే ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీషు చదువు, తెలుగు రాదు, తెలుగు అక్షరాలు పలకవు, తెలుగు రాసింది రాయాలంటే చేత కాదు. ఇవాళ నేను జాతకం చెబుతున్నాను, ఏమండి మాకు ఏమన్నా మా జాతకం మొత్తం రాసిస్తారంటే తెలుగు రాసేవాళ్ళు ఎవరు లేరు. నాకు ఎనభై ఎనభై ఒక్క సంవత్సరాలు, చెయ్యి వణుకుతుంది, నేను రాయలేను, తెలుగు రాసేవాళ్ళు ఎవరు లేరు. ఈ తెలుగులో మరి ఎన్నో రామాయణ భారత భాగవతాలు ఉన్నాయి. ఈ భాగవతం చాలా విశేషంగా రాశారు, జ్యోతిష్యానికి అనుబంధంగా రాశారు, జ్యోతిష్యం ఎట్లాంటిదో రాశారు. ఎప్పుడు కూడా పోతన గారు రాసిన జ్యోతిష్యంలో ఏం చెప్పారంటే, మానవుడు పుట్టిన తర్వాత ఆగామి సంచిత ప్రారబ్ధాలని మూడింటి వల్ల పుడతాడు. ఈ మూడింటి వల్ల పుట్టిన తర్వాత ఎప్పుడు కూడా మానవుడికి జ్ఞానం వచ్చిన తర్వాత పక్క ఎవరైనా అరుచుకుంటున్నారు అనుకోండి, బాగా శబ్దం మాటలు వినపడుతూ ఉంటే పరిగెత్తుకుంటూ పోయి అక్కడ పోయి చూస్తారు. అదే ఎక్కడన్నా భజన చేస్తూ మైకు పెట్టారనుకోండి, ఇది కాదు ముందు ఆ మైకు ఆపిస్తారు, ఆ భజన చెవుల్లో పడ పడకూడదు. ఒకప్పుడు తెల్లవారుజామున లేచి బ్రహ్మ ముహూర్తంలో మైకు పెట్టుకొని ఒక వ్యాన్లో తిరిగి భజన చేసేవాళ్ళు. ఆ భజన మంచంలో ఉన్నవాళ్ళు వింటే వాళ్ళ రోగాలు పోతాయి, వాళ్ళు బాగుంటారని చేసేవాళ్ళు. ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణ చేయటం మన పాపాలన్నీ హరిస్తాయి, మన గ్రహ దోషాలన్నీ కూడా పోతాయి. గ్రహము అంటే మనం దేవుడు పూజ చేసినా, గ్రహాల యొక్క పూజ చేసినా అనుగ్రహం కలుగుతుంది. అయ్యా మీ అనుగ్రహం కావాలి అని దండం పెడతారు. మీ గ్రహం నాకు కావాలని ఎవడు దండం పెట్టడు. మీ అనుగ్రహం నాకు కావాలి. అనుగ్రహం అంటే మీ మంచి నాకు కావాలని కోరుకుంటారు. నీకు మంచి కావాలి అంటే దేవతా పూజలు ఎప్పుడు చేయాలి, తల్లిదండ్రులను చూడాలి, తల్లిదండ్రులను పోషించాలి, భార్యని హింసించకూడదు. తల్లిదండ్రులు పిల్ల పెద్దదైన తర్వాత కనీసం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత మగవాడికి ఇచ్చి పిల్లని వివాహం చేసి తన ఇంటి దగ్గర నుంచి అత్తగారికి పంపిస్తారు. అత్త ఒక ఇంటి కోడలే, కోడల్ని అత్త బాధ పెట్టచ్చు, అత్తని కోడలు బాధ పెట్టచ్చు. ఎవరు ఒకళ్ళని ఒకళ్ళు బాధ పెట్టకూడదు. కాదండి వీళ్ళల్లో తేడా వచ్చిందనుకో, భర్త అయినటువంటి వాడు అందరినీ సమర్థించి భార్యని కన్న తల్లిదండ్రులు ఎట్లా చూశారో భార్యను ఎట్లా చూడాలి. పెద్దవాళ్ళ మాటలు విని భార్యని హింసించకూడదు. భార్యనే కాదండి, ఏ స్త్రీని కూడా హింసించకూడదు. ఈ హింస వల్ల సమస్తమైన పాపాలు ఏర్పడతాయి. ఈ పాపాల వల్ల రకరకాలైన వ్యాధులు ఏర్పడతాయి. ఎందుకంటే మరి మన హిందూ మతంలో మది మనది అనాది మతం. ఈ మతంలో ఒక మగవాడికి ఒక్కతే భార్య అన్నారు. కాకుండా ఇంకొక ఉంటే వచ్చేది ఏమిటంటే రెండు రక్తాలు కలిస్తే మూడో రక్తం కూడా కలిసిందంటే లేనిపోని రోగాలు వస్తాయి. రోగాల వల్ల శరీరం నాశనం అయిపోతుంది, రకరకాల వ్యాధులు వస్తాయి. నిన్న దాకా ఎయిడ్స్ రోగం ఎందుకు వచ్చిందా అంటే వ్యభిచారంతో తిరగటం వల్ల రోగాలు వచ్చినాయి. మరి ఆహార పదార్థాల వల్ల మన సమస్యలు ఏమవుతున్నాయి? మరి రకరకాలైన వాయువులు వచ్చినాయి. వీటి వల్ల రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. మనకు వ్యాధులు కావాలా? వ్యాధులు లేకుండా సుఖంగా బతకాలి అంటే తొమ్మిది గ్రహాలండి. నీకు తొమ్మిది రంధ్రాలు ఇచ్చాడు. రెండు కళ్ళు, రెండు ముక్కులు నాలుగు, రెండు చెవులు ఆరు, ఒక నా నోరు ఏడు, ఒంటేలు ఎనిమిది, రెండేళ్ళు తొమ్మిది. తొమ్మిది రంధ్రాలు ఇచ్చాడు. ఈ తొమ్మిది రంధ్రాల్లో ఏది పని చేయకపోయినా నువ్వు బతకగలవా? కన్ను పోతొచ్చిందండి, రెండో కంటితో చూస్తారా ఈ కన్ను బాగుంటుందంటావా? అట్లా అనలేవే. మరి రెండు కళ్ళు చూడటానికి బాగుంటేనే నీ బాధలు తీరుతాయి. రెండు కళ్ళు చూడాల్సిన అవసరం ఉన్నది. మరి రెండో కన్ను కూడా బాగు చేసుకోవాలి. ఒక కన్ను లేదులే ఒక కన్ను ఎట్లా అంటే రెండు కాళ్ళ చేతుల్లో ఒక చెయ్యి పోతే ఒక చేతితో బతుకు బతకగలుగుతున్నారు. ఎందుకంటే ఒకడు ఏం చేస్తాడు, బావిలో బకెట్ చేస్తాడు, ఒక పైకి లాగుతాడు, కాలడ్డం పెడతాడు, మళ్ళీ లాగుతాడు, ఆ బకెట్తో నీళ్లు తోడుకుంటాడు, బతుకుతాడు. కానీ కన్ను పోతే బతకలేడు, చెవు పోతే బతకలేడు, నోరు పనిచేయకపోతే అసలు బతకలేడు. కన్ను లేకపోతే అంధకారం, నోరు లేకపోతే ఏముంది, తింటానికి లేకపోతే గరాటు పెట్టి బాగా ద్రవం చేసి పోయాలి.
వాడి బతికేంది? మరి నవరంధ్రాలు తొమ్మిది గ్రహాల్లో ఎప్పుడు ఏదో గ్రహం బాగాలేదని చెబుతున్నావు, ఏమిటని మీరు అడగచ్చు. ఈ తొమ్మిది రంధ్రాలను ఏ దీంట్లో ఏది పని చేయకపోయినా నీ బతుకేందో ఆలోచన. అంటే హీనంగా చెబుతున్నా, మంచిగా చెబుతున్నా. కొంచెం నాది మాట సౌండ్ పెంచు, ఎందుకంటే వాచస్పతి అని పెట్టారు, ఎందుకంటే నోరు పెద్దగా వాగుతుంది, గట్టిగా చెబుతుంది, ఇది తప్పు అని నిర్ణయం చేసి చెబుతుంది ఈ నోరు. కాబట్టి మీ మీద ద్వేషంతో కాదు, మంచిగా చెప్పేటువంటి మాట. మనకు ఎటువంటి సమస్య ఉన్నా మనం బాగుండాలి. చెవుడు వచ్చింది కదా అని చెవుడు వస్తే కొంతమంది అనుకుంటారట ఇది మహా సంతోషంట. పెళ్ళాం ఎన్ని తిట్టినా వీడికి కనపడదు, వాడు హాయిగా బతుకుతాడు, అందుకు పనికి వస్తుంది. కానీ చెవుడు వచ్చిందని ఏదో చెడు పనులు చేయటానికి మాత్రం ఉపయోగపడకూడదు. కాబట్టి ఈ రాశి వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? రవి, శుక్రుడు, బుధుడు, శని బాగున్నారు. నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు బాగున్నాయి. ఈ ఐదు గ్రహాల వల్ల వచ్చే ఉపయోగం ఏంటి అంటే చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ప్రతివాడు ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే, అన్నం వండామండి, లేకపోతే కూర చేశారనుకోండి, ఉప్పు సరిగ్గా సరిపోయిందో చూసుకోవాలి. ఉప్పు తక్కువైతే పర్వాలే, ఉప్పు తక్కువైతే తీసుకెళ్ళి దెబ్బలు పారేయాలి. అట్లాగే గ్రహాలు బాగుండకపోతే మనకైతే అధోగతి. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మన జాతకాలు చూపించుకోవడం చాలా అవసరం. ఎప్పుడు కూడా ఇల్లు కడుతున్నామండి, ఫౌండేషన్ ఖర్చు అవుతుందే, గోడ కంటే స్లాబ్ కంటే ఫౌండేషన్ పెరుగుతుందని ఫౌండేషన్ లేకుండా ఇల్లు కడితే మర్నాడు పడిపోతుంది. అట్లాగే నీ జాతకం ఎప్పటికప్పుడు చూపించుకోవటం మంచిది. రేపు జరిగేది ఏదో మనం జాగ్రత్త పడాలి. అది ఏమవుతుంది ఏమంటే నీకు యాక్సిడెంట్ అవుతాయని చెబుతుంటే మొన్న ఒక ఆయన ఏం చేశాడు, ఇంట్లోనే కాలు మడతపడి పడ్డాడు, గిలక దగ్గర ఎముక చిట్లింది. ఇప్పటి నలభై రోజుల నుంచి మంచంలో ఉన్నాడు, ఇంతవరకు బయట తిరగలేకపోతున్నాడు, చేసుకుంటే పని ఆగిపోయింది, ఆదాయం పోయింది, ఖర్చు డబల్ అయింది. ఆరు నెలల దాకా ఈ బాధ పోదు. ఎందుకంటే కష్టం బాధ కాక నష్టం బాధ ఎక్కువ. చేసే వ్యాపారం ఆగింది, మళ్ళీ రెండు నెలలు వ్యాపారం చేయకుండా మళ్ళీ మొదలు పెడితే ఆరు నెలల దాకా కూడా పాత పా పాత బాగా పాత వాళ్ళు నీ దగ్గర రారు. ఎంత నష్టమో చూడండి. ఇటువంటి నష్ట కష్టాలు రాకూడదని నేను బాగా ఆలోచించి ఎన్నో రకాలుగా నేను చెబుతున్నాను. నేను చెప్పేది ఆలోచించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. కావాలి అంటే మీరు ఎప్పుడైనా సరే మేము తీసుకునేది చాలా తక్కువ, మరి అందరిలాగా నేను తీసుకోను. కాబట్టి మీరు కావాలంటే జాతకాలు చూపించుకోండి, సాముద్రికం ద్వారా కానీ మరి జాతక చక్రం ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. మీకు తగిన ఆ దోషాలుంటే రెమెడీ కూడా మేము చేయిస్తాము. కాబట్టి మీరు ఎవరైనా సరే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ జాతకం చూడటం జరుగుతుంది. స్వస్తి.